హాయ్ అండి, welcome back to our channel అండి. నేనైతే శారీ బిజినెస్ చేస్తున్నాను. ఇదైతే వచ్చేసి ఇదేమో ఇది కొంగు అండి. ఇది కొంగు, కొంగు ఇట్లా వస్తుందండి. బార్డర్ ఏమో బ్లూ కలర్లో వచ్చేసిందండి. గోరింటా కలర్లోనేమో చీర అంత వచ్చిందండి. చూడండి, చీర మొత్తం ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేసింది వచ్చేసింది శారీ మొత్తం. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇది బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీగా ఇచ్చిండండి. బ్లౌజ్ వచ్చేసి ఇది. మనం ఇందులో కలర్స్ చూద్దాము. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ రెడ్ వచ్చిందండి బార్డర్. ఇది బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్కు ఎల్లో వచ్చిందండి బార్డర్. ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కు రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇది ఇంక్ బ్లూ కలర్ అండి. ఇంక్ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇది చాక్లెట్ కలర్ అండి, నష కలర్ ఇది. దీనికి గ్రీన్ వచ్చేసిందండి బార్డర్ వచ్చేసి. ఇదేమో పింక్ కలర్ అండి. పింక్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇవే అండి. ఎవరికన్నా కావాల్సే బుక్ చేసుకోండి శారీస్. ఫ్రీ షాపింగ్ అండి, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిఫ్టింగ్ అండి. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాండి. ఓకే అండి, bye. Eight five eight five one nine eight double three seven six టూకు message చేయండి వాట్సాప్ ద్వారా. ఓకే అండి, బాయ్.